కొంచెం దిగితే అందరూ వస్తారు. ఓకే.
రామచందర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు మన మహేష్ కుమార్ గౌడ్ గారి పుట్టినరోజు జరిగింది, జరుపుకున్నాము. ఇక్కడ బ్రహ్మాండంగా చేసుకున్నాము. ఆయన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఎమ్మెల్సీ గారు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు ఎదగాలని, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందాలని, ఈ మధ్యలో అందరం కూడా ఆయన ఉన్నతి కోసానికి కృషి చేస్తాము, ఆయనకు సపోర్ట్గా ఉంటాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నా పేరు డాక్టర్ అశోక్ గౌడ్ మొగుల్లా, టీపీసీసీ సెక్రటరీగా ఉన్న, కోఆర్డినేటర్, క్యాంపెయిన్ కమిటీలో కోఆర్డినేటర్ ఉన్న, మొన్నటి వరకు పాలేరు ఇన్ఛార్జ్ చేసిన. మేము ఇవాళ బ్రహ్మాండమైన జన్మదిన వేడుకలు చేశాము. ఎవరికి? మా మహేష్ గౌడ్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి. ఆయన ఉన్నతమైన పదవులు పొందాలని మేము మా ద్వారా, మా గౌడ్స్ ద్వారా కూడా ఆయనకు కృతజ్ఞతలు, ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాం.
ఫోటో.